స్థానికంపై నిర్ణయం, బీసీ రిజర్వేషన్ల అమలు ఎలా అనే అంశంపై చర్చ. రేపు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. గిగ్ వర్కర్ల విధానానికి ఆమోదం తెలిపే నిర్ణయం కూడా. స్థానిక సంస్థల ఎన్నికలను ఎప్పుడు నిర్ణయించాలి, వాటిలో బీసీ రిజర్వేషన్ల అమలు ఎలా తదితర కీలక అంశాలపై ఈ నెల పదిహేను జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించనున్నారు. వీటిపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించిన ఇదే ఉత్సాహంతో స్థానిక ఎన్నికలకు సైతం వెళ్లాలని కొందరు భావిస్తూ ఉన్నారన్నమాట. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళతామని గతంలో పార్టీ చెప్పింది. కానీ అదే అంశంపై హైకోర్టులో కేసు విచారణ పెండింగ్లో ఉన్నందున ఎలా ముందుకు వెళ్లాలని దానిపై ఆలోచిస్తున్నారు. కేసు విచారణలో ఉన్నందున చట్ట ప్రకారం అధికారికంగా అమలు వెంటనే వీలు కాకపోతే పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు ద్వారా స్థానిక సంస్థల ఎన్నికలకు గెలవాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఇక పదిహేనున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ ఎన్నికలపై చర్చిస్తామని ఇటీవల సీఎం అయితే తెలిపారు. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న గిగ్ వర్కర్ల నూతన విధానంపై కూడా చర్చించి ఆమోదం తెలిపే అవకాశాలు అయితే ఉన్నాయి. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టబోతున్నారు. నిధులు రావాల్సి ఉంది. వాటి వివరాలపైన మంత్రివర్గ చర్చించి నివేదిక రూపొందించి రాష్ట్ర ఎంపీలకు పంపాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం యోచిస్తుంది. వచ్చే నెల నుంచి జరిగే పార్లమెంట్ సమావేశంలో కేంద్రంపై ఒత్తిడి తేవాలని భావిస్తున్నారు. సో ఏది ఏమైనా రేపు రాష్ట్ర వ్యాప్తంగా cabinet meeting అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.